Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనలను ఆదరిస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఏ పరిస్థితులను బట్టి కూడా చింతించవద్దు అని ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. కనుక ఈ ఉదయకాలం ఆయన అనుగ్రహించే ప్రత్యక్షపు వాక్కును పరిశుద్ధ గ్రంథములో నుంచి ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 14వ అధ్యాయము 27వ వచనమును చదువుకుందాం. వెంటనే యేసు, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో కూడా ఆయన చెప్తూ ఉన్నాడు, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడుకుడి అని ఆయన వాక్కు మనకు అనుగ్రహించబడి ఉన్నది. ఈ ఉదయకాలం పడకల యొద్ద నుంచి లేచి దేని గురించిన భయము, దేని గురించిన చింత, వ్యాకులత నీ హృదయంలో ఉన్నప్పటికీ కూడా ఈ ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనందరితోనూ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు కదా, నేనే, ధైర్యము తెచ్చుకొనుడి, భయపడుకుడి అంటూ ఉన్నాడు. అవును, ఆయన ఆకాశము తన సింహాసనముగా, భూమి తన పాదపీఠముగా చేసుకొనిన సర్వశక్తిమంతుడైన దేవుడు అనుగ్రహిస్తున్న మరి వాక్కు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాలలో ఎన్నో భయాలు, కుటుంబములో కానీ, మన వ్యక్తిగత జీవితంలో కానీ, మన ఉద్యోగములో, మన వ్యాపారములో, చదువుకుంటున్న వారి గురించి ఏ విషయంలో కూడా, అవును, బిడ్డల గురించిన భయం, భవిష్యత్తు గురించిన భయం, ఎన్నో భయాల ద్వారా ధైర్యము చెడిన అనుభవాలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నాకు ఎంత మాత్రమును కూడా ధైర్యం సరిపోవటం లేదు, శక్తి సరిపోవటం లేదు. కానీ సర్వశక్తి కలిగిన దేవుని యొక్క కృప నీ పైన ఉన్నది కనుక నీవు ధైర్యము తెచ్చుకో అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఆయన కృపను బట్టి మాత్రమే ఈ ఉదయకాలం మనము సజీవులుగా లేవనెత్తబడి ఉన్నాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మానవుని యొక్క జీవితం గడ్డిపూలాంటిది. అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి ఈ మానవ జీవితాన్ని ఆయన కృపచేత కాపాడుతూ, సంరక్షిస్తూ, భద్రపరుస్తూ అనుదినము ఆయన వాత్సల్యత ద్వారా మనలను ఎంతగానో ఆదరిస్తున్న దేవుడు అంటూ ఉన్నాడు కదా, ధైర్యము తెచ్చుకో, భయపడకు, నేనే. అవును, ఆయనున్నాడు. ఆయన మన బలము, ఆయన మన ధైర్యము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారు, కలవరపడరు. ఏ పరిస్థితిని బట్టి కూడా అవును, ఎంతోమందికి ఆర్థిక పరిస్థితులను బట్టి భయం, ఎంతోమందికి అనారోగ్య పరిస్థితులను బట్టి భయం, ఎంతోమందికి తమ పిల్లలను గురించిన భవిష్యత్తు గురించిన ఆలోచనను బట్టి భయం. ఎన్నో భయాలు అనుదిన జీవితంలో మన హృదయాల్లో ఉండి మనలను ఎంతగానో మరి ధైర్యము చెడి కలవరపడే అనుభవంలో ఉంటూ ఉంటాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ఆయన మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు. మనము మరి ఏ పరిస్థితులను బట్టి భయపడవద్దు, ఎందుకంటే సమస్తమునకు మించిన అవును దేవుని యొక్క కృప, సమాధానం మనకి తోడుగా ఉన్నవి. ఆయన అన్నిటికీ చాలినవాడు, నీ సమస్యలన్నిటినీ కూడా తీర్చగలిగిన శక్తి కలిగిన దేవుడు. హద్దులలేని ఆయన ప్రేమ మనకు తోడుగా ఉన్నది. పరిశుద్ధ గ్రంథములో మనము చదువుకున్నాం. ధైర్యము తెచ్చుకో, నేనే, భయపడుకు అని పేతురుతో అంటూ ఉన్నాడు. యేసు నీవే మరి యేసుక్రీస్తు అయితే, ప్రభువు అయితే, నీవు ఏ విధంగా నీటిపైన నడుస్తూ ఉన్నావో నాకు కూడా అటువంటి కృప దయచేయి, నేను కూడా నీ యొద్దకు నీటిపైన నడిచి వచ్చే ఆ అనుభవాన్ని పేతురు అడిగినప్పుడు యేసు చేయి చాపి, అవును రా, నీవు కూడా నడువు అని ప్రభు ఆజ్ఞాపించినప్పుడు, యేసు వైపు చూచినప్పుడు ఎంతో ధైర్యం పేతురు జీవితంలో. ఎప్పుడైతే గాలిని చూశాడో, సముద్రాన్ని చూచాడో, పేతురులో భయం వచ్చేసింది, నీళ్లల్లో మునిగిపోసాగాడు. అవును ప్రియ దేవుని బిడలారా, మనము కూడా యేసుక్రీస్తును చూచినప్పుడు మనకి ధైర్యం వస్తుంది. ఆయనను ఆధారం చేసుకున్నప్పుడు, నా ప్రభు నాలో ఉన్నాడు అని, అవును ఆయనను మనము కలిగి ఉన్నప్పుడు, ఆయన పైన ఆనుకొని ఉన్నప్పుడు మనలో ధైర్యం ఉంటుంది, బలం ఉంటుంది, విశ్వాసం ఉంటుంది, నమ్మిక ఉంటుంది. ఎప్పుడైతే మనుషులను చూస్తామో, ఎప్పుడైతే మనుషుల యొక్క మాటలను చూస్తూ ఉంటామో, పరిస్థితులను చూస్తూ ఉంటామో, మన రోగాలను చూస్తూ ఉంటామో, మన ఆర్థిక పరిస్థితులను చూస్తూ ఉంటామో, మనలో భయము అనేది అవును మొదలవుతూ ఉన్నది. కనుక నీ పరిస్థితులు ఏవైనప్పటికీ కూడా నీ పరిస్థితులను చూడవద్దు, నీ ప్రభువుని చూడు, యేసువైపు చూచి అవును ప్రియ దేవుని బిడ్డ ముందుకి కొనసాగినప్పుడు ఆయన నీ పరిస్థితులన్నిటి నుంచి కూడా, నీ భయములన్నిటి నుంచి కూడా, నీవు ధైర్యము చెడిన అనుభవాలన్నిటి నుంచి కూడా ఆయన నిన్ను విడిపించే దేవుడు. అంటూ ఉన్నాడు కదా పేతురుతో, అల్పవిశ్వాసి ఎందుకు భయపడుతున్నావు అని చెప్పి ఆయన చెయ్యి ఇచ్చి లేపినవాడుగా, నిలబెట్టినవాడుగా సముద్రములో మునిగిపోతూ కేకలు వేస్తూ ఉన్నాడు, యేసు నన్ను రక్షించు. వెంటనే ఆయన చేయి చాపి పేతురుని పైకి లేపిన దేవుడు అంటూ ఉన్నాడు, ధైర్యం తెచ్చుకో, భయపడకు, నేనే అంటూ ఉన్నాడు. ఈ ఉదయకాలం ప్రియ సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితులు నిన్ను ధైర్యము చెడే అనుభవంలో ఉన్నప్పటికీ ఉంచినప్పటికీ, ఏ పరిస్థితులు నిన్ను భయానికి గురి చేసినప్పటికీ యేసువైపు చూడు, ఆయన నిన్ను విడిపించే దేవుడు. యేసువైపు చూడు, నీకు ధైర్యం వస్తుంది. యేసువైపు చూడు, నీకు విడుదల వస్తుంది. యేసువైపు చూడు, నీకు నెమ్మది వస్తుంది. యేసువైపు చూడు, నీ భయములన్నిటి నుంచి కూడా నీకు పరిష్కారము లభిస్తూ ఉన్నది. కనుక ఆయన యొక్క ఉద్దేశం ప్రతి ఉదయము కూడా, ప్రతి దినము కూడా ఆయనతో ప్రారంభించాలి. అనుదినము ఆయన యందు మనము ఆనందించే బిడ్డలంగా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి దినము సాతానుడు మన దినమును పాడు చేయాలని, ఆరంభములోనే మన సంతోషాన్ని సమాధానాన్ని దొంగిలించాలని ఎన్నో విధాలుగా వాడు మరి పన్నాగములు పన్ని ఉన్నప్పటికీ కూడా, అవును, ఈ ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా ధైర్యం తెచ్చుకుందాం. ప్రతి భయము నుంచి నా ప్రభు నన్ను విడిపించే శక్తి కలిగిన, సమర్థత కలిగిన, సర్వశక్తి కలిగిన దేవుడు నాకున్నాడు అని ఈ దినచర్యను మన ప్రభుతో ప్రారంభిద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, మత్తయి సువార్త 14వ అధ్యాయము 27వ వచనంలో ధైర్యము తెచ్చుకొనుడి, నేనే భయపడకుడి అని నీవు ఆజ్ఞాపించావు, వాగ్దానమిచ్చావు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ ప్రియ బిడ్డలు ఏ పరిస్థితులను బట్టి ధైర్యము చెడి ఉన్నారో, ఏ పరిస్థితులను బట్టి వారి హృదయాలు, వారి జీవితాలు, వారి కుటుంబాలు భయముతో, ఆందోళనతో, చింతతో, వ్యాకులతతో ఉన్నారో నీ ప్రియ బిడ్డలతో నీవు మాట్లాడినావు. అవును ప్రభువా, పరిస్థితులను బట్టి కాక నిన్ను బట్టి మేము ధైర్యం తెచ్చుకునే వారముగా, నిన్ను బట్టి మేము నైనా శక్తిని పొందుకునే వారముగా తండ్రి, ఆకాశ మహాకాశాలు పట్టజాలని గొప్ప శక్తి కలిగిన దేవుడవు ప్రభువా. తండ్రి, నీవు సర్వశక్తి కలిగిన దేవుడవు. నీవు విడిపించలేనిదంటూ తండ్రి, నీవు నాయనా చేయలేనిది అంటూ ఏది లోకంలో లేదు. మా శ్రమలన్నిటి నుంచి కూడా, మా భయములన్నిటి నుంచి కూడా, మా కష్టములన్నిటి నుంచి కూడా, రోగములన్నిటి నుంచి కూడా అవును ప్రభువా, నీ కన్నిటిని నాట్యముగా మారుస్తాను అని వాగ్దానం ఇచ్చిన దేవుడు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల హృదయాల్లో మీరు ధైర్యాన్ని నింపినందుకు, నెమ్మదిని నింపినందుకు, వారికున్న భయము నుంచి వారికి విడుదల ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ దినమంతటికి కావలసిన నీ కృపతో, నీ సమాధానముతో నీ బిడ్డలను భద్రపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.